నా పేరు భారతి, మాది మదనపల్లి. నేను రెడ్డిస్ కాలనీలో ఉంటాను. నాకు ఈ సుజాత అనే ఆమె 30 లక్షల అమౌంట్ తీసుకొని నాకు సైట్ ఫ్రాడ్ రాసింది. ఇప్పుడు అడుగుతుంటే అవి ఇవ్వకపోగా మా మీదకే రిటర్న్ గొడవకు వస్తుంది. మా ఇంటి మీదకి మనుషులను తీసుకొని వచ్చేది, గొడవ చేసేది, అట్లా చేస్తుంది. మేము అందుకని ఇప్పుడు కోర్టుకు వేసినాం. మేము మాకు ఫ్రాడ్ జరిగిందని మేము కోర్టుకు వేసినాం. మేము చట్టపరంగా పోతున్నాం. కానీ ఆమె ఏం చేస్తుందంటే మనుషుల్ని వేసుకొని ఒక 5-6 లేడీస్ని వేసుకొని ఇంటికి వచ్చేది, గొడవ చేసేది, ఎక్కడన్నా పోతా అంటే మధ్యలో ఆపేది, కొట్టడానికి వచ్చేది, ఇలా చేస్తా ఉంది. దానికోసమని మేము ఎస్పీ గారికి కంప్లీట్ ఇవ్వడానికి మేము ఇక్కడికి వచ్చినాం.
ఇంతకుముందు ఇచ్చారా కంప్లైంట్ అమ్మా?
అందరూ ఆ ఊరు.
ఇంతకుముందు ఇచ్చారా?
ముందు లాస్ట్ సోమవారం ఇచ్చాను సార్.
ఏం జరిగింది ఆ కంప్లైంట్?
విచారించినారు సార్.
విచారించి ఏం చెప్పారు?
విచారించినాక కూడా వాళ్ళు మా మీదకి గొడవలకు వస్తా ఉన్నారు, మా ఇంటి మీదకి వస్తా ఉన్నారు. మా ఇంటికి సీసీ కెమెరాలు ఉంటాయి, మేము అన్ని రికార్డింగ్ చేసాం కూడా. వాళ్ళకి ఇంత కూడా భయం అనేది లేదు అసలు.
ఎందుకు ఆమెకి ఏమైనా రాజకీయంగా పలుకుబడి ఏమైనా ఉందమ్మా?
రాజకీయంగా పలుకుబడి ఉంది, రాజకీయంగా ఫోన్లు చేసి బెదిరించిన కూడా బెదిరిస్తా ఉన్నారు.
ఏది అధికార పార్టీనా, ఏ పార్టీ మా వాళ్ళు రాజకీయంగా ఉండేది?
అవి మనకి తెలియదు సార్ ఏ పార్టీ అనేసి.